Tirupati నగరపాలక సంస్థకు సంబంధించిన ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్కు నిర్వహించిన వేలంలో నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలతో మోహన్ బాబు దక్కించుకున్నారని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఇరవై రెండవ తేదీ ఉదయం నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ సమక్షంలో బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఇందులో ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ను జిఎన్ మోహన్ బాబు నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలకు, రామచంద్రగుంటకట్ట మార్కెట్ను పిఎస్ మునిరాజాబాబు రెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలకు, జంతు వధశాలను పిఎస్ మునిరాజాబాబు నాలుగు లక్షల రూపాయలకు, Gandhi road, Tilak road, mosque road వగైరా తిలక్ రోడ్డు మార్జిన్ల యందు హరే రామ హరే కృష్ణ గుడి రోడ్డు ఇరుప్రక్కల కపిలతీర్థం జంక్షన్లో పార్కింగ్ స్థలాలను బి విష్ణువర్ధన్ ముప్పై మూడు లక్షల ముప్పై రూపాయలకు, శ్రీనివాసం ఏరియా ఎదురుగా భారతీయ బస్టాండ్ పార్కింగ్ స్థలాన్ని ఎంకే సురేష్ కుమార్ పది లక్షల నలభై వేల రూపాయలకు, జిఎన్ మరియు జిఎస్ పార్కింగ్ స్థలాన్ని ఎం కృష్ణమూర్తి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకు పాడి హెచ్చు పాటదారులుగా నిలిచారు. కాగా వినాయక సాగర్ పార్కుకు ముగ్గురు డిపాజిట్ చెల్లించగా ఒకే సీల్డ్ టెండర్ వచ్చింది. డబ్బులు చెల్లించి బహిరంగ వేలంలో ఎవ్వరూ పాల్గొననందున సీల్డ్ టెండర్లు సంవత్సరానికి పద్దెనిమిది లక్షల రూపాయలు కోట్ చేశారు. నగరపాలక సంస్థ నిర్ణయించిన అద్దె కంటే తక్కువ కావడంతో వాయిదా వేశారు. వినాయక సాగర్ పార్కులో గేమ్ జోన్ను, బొంతాలమ్మ గుడి వద్ద నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ రెండవ అంతస్తు హాలుకు, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇందిరా మైదానానికి వేలంలో ఎవ్వరూ పాల్గొనలేదు. నగరపాలక సంస్థ నియమ నిబంధనల మేరకు కాంట్రాక్టర్లు నడుచుకోవాలని కమిషనర్ ఎన్ మౌర్య సూచించారు. ఈ వేలంపాటలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, రెవెన్యూ ఆఫీసర్లు సేతుమాధవ్, రవి తదితరులు ఉన్నారు.